Karimnagar district LMD police station పరిధిలోని రామకృష్ణ కాలనీ గ్రామంలో కరీంనగర్ సిపి గౌస్ ఆలం ఆదేశాల మేరకు SI శ్రీకాంత్ గారు పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా రామకృష్ణ కాలనీ ప్రజలకు ట్రాఫిక్ నిబంధనల గురించి అవగాహన కల్పిస్తూ, రోడ్డు దాటే ముందు సరిగ్గా ఒక నిమిషం ఆలోచించి దాటే ముందస్తు నియమం గురించి గ్రామ ప్రజలతో చర్చించారు. అలాగే ఈ మధ్యకాలంలో జరిగిన ప్రమాదాలను దృష్టిలో ఉంచుకొని బ్యారియర్ గేట్లను ఏర్పాటు చేశామని చెప్పారు. గ్రామంలో యువత చెడిపోకుండా వారి తల్లిదండ్రులు వారిని కాపాడాలని, అలాగే ప్రతిరోజు రాత్రి పెట్రోలింగ్ నిర్వహిస్తామని ఈ సందర్భంలో తెలియజేశారు.
మాకు ఏ పని లేక మేము పోలేదు. ఎందుకంటే మేము ఎంత కొడితే వాళ్ళకి మా పోలీసు వాళ్ళ పక్క వాళ్ళు తగ్గితే ఏమంటే మనకి మంచిగా పోవడం చేస్తుంది. ఇది కూడా మాకు ఇంత అవసరం లేదు. మాకు పని లేదు. ఇంట్లో కొత్త వరకు ఒక్కరైనా కనీసం మా వల్ల ఖచ్చితంగా ఎందుకంటే ఆటో కానీ మెయిన్ రోడ్ కంటే కూడా పోయేటప్పుడు కొంతవరకు ఆగలేదు. మళ్ళీ ఇంకోటి తాగి నడపకండి. నా రెండు బండ్లు, ఒక బండి కూడా సీజ్ చేసిన లారీ, నేను ఒక లారీ కూడా సీజ్ చేసిన.
సీజ్ చేస్తే ప్రాబ్లం లేదు సార్, చేయాలి సార్.
తాగి ఇష్టం వచ్చినట్టు రోడ్ల మీద పోతే ఎట్లుంటది? 288 వచ్చింది లారీ, పోతా ఉన్నాడు ఇట్లా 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 ఇట్లా. వీడు పక్క పోయినోనికే లైక్ లైఫ్ భద్రత లేదు దీనిపైన. ఇక తాగి నడిపితే ఏముంటుంది? అనవసరంగా తాగి నడపకండి. స్పీడ్ అనేది లేకపోతే సాఫ్ట్గా పోతా ఉంటుంది.
మా దగ్గర మైనర్ డ్రైవింగ్ బాగుంది.
తర్వాత మైనర్ డ్రైవింగ్ కూడా బాగుంది. హాస్పిటల్ ఆయన తెలుస్తుంది. దాని మీద కూడా ఫోకస్ చేస్తాం. డైరెక్షన్ అయితే మంచిగా వెంబడబడే ఉంటాం మా వాళ్ళ వెంబడనే ఉంటాం.
పేరెంట్స్ ఒక్క ఇద్దరు పేరెంట్స్ బయట లేదు.
ఖచ్చితంగా చేస్తాం. ఒకవేళ మైనర్లకి ఇట్లా మీరు కేసు, ఒకవేళ మైనర్లకి ఇట్లా బండిస్తే మేము కేసు వాళ్ళ తల్లిదండ్రుల మీద మేము కంపల్సరీ పెడతా. రాత్రి ఎవరు ఫోన్ చేసినా వైఫ్ దగ్గర పెడితే కాదు, నేను పక్కన నేను చేసేస్తా. ఓకేనా?